భారత రాజ్యాంగం అనేది పేదలకు, దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు హక్కులు కల్పించిన శాశ్వత గ్రంథం. ఇది కేవలం పుస్తకం కాదు. బాపూజీ, అంబేద్కర్, పూలే వంటి మహానుభావుల ఆలోచనలకి జీవం పోసిన సమైక్య మనుగడకు ఆధారం. రాజ్యాంగానికి చిన్న ఇబ్బంది వచ్చినా సామాన్యుల హక్కులు ప్రమాదంలో పడతాయి. కాంగ్రెస్ పార్టీ ప్రజల హక్కులు కాపాడుతోంది. ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడిన ప్రజాప్రభుత్వం రాజ్యాంగ పరిరక్షణే లక్ష్యంగా ముందుకు సాగుతూ సామాజిక న్యాయ సూత్రాల ఆధారంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. బీఆర్ఎస్, బీజేపీకి కాంగ్రెస్ను విమర్శించే అర్హత లేదు. ప్రజా సమస్యలు పట్టించుకోని దొంగ పార్టీలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
మిత్రులారా, ఈరోజు దేశంలో ఒక సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది. రాజ్యాంగాన్ని రక్షించాలని కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఒక పక్కన, రాజ్యాంగాన్ని రూపు మార్చాలని బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమి ఒక పక్కన. భారత రాజ్యాంగం అంటే అదేదో కేవలం పుస్తకం కాదు. కొన్ని దశాబ్దాలుగా, శతాబ్దాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచనలు, పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి ఆలోచనలు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు, జ్యోతిరావు పూలే గారి ఆలోచనల్ని పొందుపరిచి ప్రజల అవసరాల కోసం అందించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగమే లేకపోతే ఈ దేశంలో సామాన్యులకి, పేదలకి, దళితులకి, గిరిజనులకి ఎవరికి కూడా ఎటువంటి హక్కులు లేకుండా కేవలం రాజులకి, రాజ్యాధికారం చేసేటువంటి పెద్దలకి మాత్రమే సమాజంలో ఉన్నటువంటి గౌరవం దక్కేది. అటువంటి పరిస్థితిలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా సమానమైనటువంటి హక్కుని, గౌరవాన్ని కల్పిస్తూ ఈ దేశ సంపదని, ఈ దేశంలో ఉన్నటువంటి అవకాశాల్ని అందరికీ సమానంగా అందించాలని ఈ భారతదేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందిస్తే దాన్ని అమలు చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మనందరం, మన నాయకులు పోరాటం చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. దాన్ని నిలబెట్టుకోవటమే మనందరి భవిష్యత్. పొరపాట్ల భారత రాజ్యాంగానికి చిన్న ఇబ్బంది జరిగినా ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యులు అందరూ కూడా హక్కులు కోల్పోయేటువంటి అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఈ దేశంలో దాపురిస్తాయి. అటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపుతో ఈ రాష్ట్రంలో మీ అందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు ఆ సామాజిక న్యాయ సూత్రాన్ని అమలు